చెప్తే తీరుస్తావా లేదంటావు
సేమ్ వస్తుంది
అవును,
నాయన.
మీ అన్నది నాది సేమ్ వస్తుంది.
ఏమి కోరిక నీకు ఎరిగింపు మిప్పుడు చిన్ని బాల. నేను ప్రేమతో పిలిచేదా స్వామి క్షణమందే చిన్ని బాల.
అలాగే
కుమారచంద్రమా జాంబవంత,
తండ్రి.
ఇప్పుడే నాకు కనబడ్డావు, నాకు నమస్కరించావు, నిన్ను నేను దీవించాను.
అవును
నీ దారి నా దారి వేరు వేరు అనుకుని పోతుంటే మనసులో ఒక చిన్న కోరిక ఉన్నదన్నారు.
అవును అవును
సరియే, అది ఎటువంటి కోరికనో మీరు ఒక్కానించండి, సమయం అయితే తీరుస్తాను.
తండ్రి, నీవు తప్పక నా కోరిక తీరుస్తానంటేనే, ఆ మాట ఇస్తేనే నీకు ఆ కోరిక తెలుపుతాను.
నాయన, నా నోటి గుండా వాక్కు వెళ్ళింది, తప్పేవాడని కాదు. ఎటువంటి కోరికను కోరండి, ఇస్తాను.
అలాగే తండ్రి. ఆహా, శ్రీకారమును నాకు శ్రీగ్రంథే కావాలి, శ్రీకారమును నాకు, శ్రీకారమును నాకు, శ్రీకారమును నాకు శ్రీగ్రంథే కావాలి తండ్రిగా. తండ్రి, ఇక్కడ అనంత కోడి యుగమందు నీవు జన్మించి ఉన్నావు, అర్బుత యుగమందు నేను జన్మించి ఉన్నాను.
అవునవును.
మరి నీవు మగవాడివే, నేను మగవాడినే. కానీ నాకు ఆడుకోవడానికి నాకు ఒక చిన్ని చెల్లెలు కావాలి తండ్రి గారు.
ఓహో, నీ మనసులో ఉన్న కోరిక అది.
అవును
ఒక చక్కని ఆడపిల్లను పుట్టిస్తే ఒక చెల్లవత్తుగా ఎత్తుకొని సాదుకుంటారా?
అవును.
నాయన ఒక్క మాట,
ఏమి
ఆడాది కలిగితే అకలంకమును గలుగు చిన్ని బాల.
ఏమి మాట్లాడుతున్నావు?
ఆడాది పుట్టితే అకలంకమును గలుగు చిన్ని బాల. నీకు కూడాదు ఈ బుద్ధి కోమల గాత్రుడా చిన్ని బాల. జాంబవంతుడు ఇప్పుడు ఏమన్నాడు? నీవు మగవాడివే, నేనే మగవాడను, ఇద్దరు మగవాళ్ళమే ఉన్నావు. నీ మహిమ చేత ఒక చక్కని శ్రీకాంతను పుట్టినట్టుకుంటే ఒక చెల్లవత్తుగా ఎత్తుకొని సాదుకుంటాను అంటున్నాడు. ఆహా, శ్రీకాంత పుట్టినట్టుకుంటే మరి కలహమవును, జగడమవును, మహా బాధ కలుగును, అకలంకము కలుగును, కనరాని గండములు వచ్చును. నాయన 100.